సుశీలమ్మ పుట్టినరోజు వేడుకలో బాలు మీనాని అవమానిస్తున్న రోహిణికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన పార్వతమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు సుశీలమ్మ పుట్టినరోజు వేడుకలో బాలు మీనాని అవమానించడమేంటి? రోహిణికి దిమ్మ తిరిగే షాక్ పార్వతమ్మ ఏమిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే సుశీలమ్మ 75వ పుట్టినరోజుకి నేను ఏదో ఒకటి బహుమతిగా ఇవ్వాలి. మా నానమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచింది. ఎప్పుడు కూడా మా నానమ్మ దగ్గర నేను తీసుకోవడమే కానీ తనకు ఎప్పుడూ ఏమీ ఇచ్చింది లేదు అంటూ బాలు కాస్త బాధపడి ఏదో ఒకటి చెయ్యాలి అనగానే బంగారపు చైన్ కొందాము, నాకు అమ్మమ్మ గారు బంగారం పెట్టారు కదా అని చెప్పనేసరికి సరేనని బాలు అప్పు కోసం తిరుగుతాడు. ఎంత తిరిగినా బాలుకొక్క రూపాయి కూడా అప్పు దొరకకపోవడంతో మీరు ఎందుకంత హైరాణ పడుతున్నారు, నా బంగారం ఉంది కదా, అత్తయ్య దగ్గరే ఉంది కదా అని చెప్పనగానే ఆ బంగారం నువ్వు వేసుకోనని చెప్పావు కదా మీనా అని చెప్పనేసరికి ఇప్పుడు నేను వేసుకోవడానికి అడగడం లేదు కదా, అమ్మమ్మ గారికి చైను కొనడం కోసమే కదా, తర్వాత విడిపించేసి మళ్ళీ అత్తయ్య గారికే ఇచ్చేద్దాము, అయినా అది నాదే కదా, అమ్మమ్మ గారు కొన్నదే కదా అని చెప్పనేసరికి సరే మనం అడిగితే మా అమ్మ ఇవ్వదు, మా నాన్న చేత అడిగిద్దామని సత్యానికి ఆ విషయం చెప్పి ఇంకా ప్రభావతి వచ్చాక అడగాలని అనుకుంటారు. ఈలోపు ఈ మాటలు విన్న మనోజ్ కాస్త ప్రభావతి దగ్గరికి వెళ్ళడం, ప్రభావతికి చెప్పడంతో ఆ బంగారం తీసుకురారా అని చెప్పనేసరికి అది అమ్మేశానమ్మా అని చెప్పనగానే ప్రభావతి గుండెల్లో రాయి పడినట్టు అవుతుంది. అదేంట్రా చెప్పక మొదలు చెప్పాను కదా, బంగారం ఎప్పటికైనా దానికి ఇవ్వాల్సిందేరా, ఇప్పుడు అది తీసుకోనంటే మనకే ఉండిపోతుంది అనుకుంటున్నావా ఏంటి? ఇప్పటికిప్పుడు నేను బంగారం కావాలి అంటే ఎక్కడి నుంచి తేవాలి, ఆ వస్తువులు ఎలా ఉంటాయో కూడా కల్లారా నేను చూడలేదు అనగానే ఫోటో తీసానమ్మా అని చెప్పనేసరికి వెళ్ళరా వెళ్ళు, అలాంటివే కవరింగ్ నగలు తీసుకురా అని చెప్పనగానే అది ఫంక్షన్ అయ్యే వరకు వేసుకుని తర్వాత తిరిగి ఇచ్చేస్తుంది కదా అని చెప్పి ప్రభావతి అనుకుని తీసుకురమ్మంటుంది. తీరా మోసి తీసుకొచ్చి మనోజ్కి బాలుకి మీనాకి అయితే ఇస్తుంది. ఇచ్చిన తర్వాత సరే వెళ్ళండి అనగానే ఎక్కడికి అని చెప్పనేసరికి వాళ్ళు ఏమన్నా మీనా వేసుకోవడానికి అడిగింది అనుకుంటున్నావా, మా అమ్మకేదో చైన్ కొనాలి అనుకుంటున్నారు, అందుకోసమనే అది తాకట్టు పెట్టి చైన్ తేవడానికి వెళ్తున్నారు, వెళ్ళండిరా మళ్ళీ మా అమ్మ వస్తే ఎందుకు ఏంటి అనవసర ఖర్చులు అంటుంది అని చెప్పాను. కానీ సరే నాన్న అని చెప్పనేసరికి ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోయి ఇప్పుడు వాళ్ళు తాకట్టు పెట్టడానికి వెళ్తే అది బంగారం కాదన్న విషయం తెలిసిపోతుంది కదమ్మా, అలా తెలిస్తే బాలుగాడు వదిలిపెడతాడా, చీల్చి చెండాడేస్తాడు, అస్సలు వదిలిపెట్టడు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేయాలరా, నువ్వు అలా భయపెట్టకు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పనేసరికి నువ్వలా అంటే నేనేమైపోవాలమ్మా అనగానే నీ వల్లేరా దరిద్రుడా అంటూ మళ్ళీ కొడుతుంది. నన్ను కొట్టినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేదమ్మా, బాలుగాడు వచ్చాక ఎలాంటి యుద్ధం చేస్తాడో, నేను 4 లక్షలు ఇలా చేశానన్న విషయం బయటపడిపోతే రోహిణి ఏమంటుందో అనగానే నీ గురించి నువ్వు ఆలోచించుకుంటావురా, అందుకే నిన్ను స్వార్థపరుడు అంటూ ఉంటాడు. నా గురించి ఆలోచిస్తున్నావా, నా పరిస్థితి ఏమవుతుంది, ఇంట్లో దొంగ నేనే దొంగని అన్న విషయం అందరికీ తెలిసిపోయి నన్ను ఎంత నీచంగా చూస్తారు, చిచ్చి నీలాంటి వాడిని ఏ రాశిలో ఏ టైంలో కన్నానో అనుకుంటూ ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా ఎప్పుడొచ్చావు అంటూ ఈలోపు సత్యం కాస్త సుశీలమ్మ రావడంతోటే పలకరిస్తాడు. ఇప్పుడు ఈవిడ కూడా వచ్చేసిందా, ఇప్పుడు బాలుగాడు రెచ్చిపోతాడు. వచ్చాక బాలుగాడు అస్సలు ఊరుకోడు, ఏదొకటి చెయ్యాలి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి. అయితే కంగారు పడిపోతూ ఉండేసరికి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా సుశీలమ్మ వచ్చింది కదా, వచ్చేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చాక ఎప్పుడొచ్చారు అత్తయ్య అనగాని, ఏంటి ప్రభ అలా టెన్షన్ పడిపోతున్నావు, నేను వచ్చినందుకేనా అని చెప్పాను. కానీ అదేం కాదత్తయ్య, ఉండండి మీకోసం టీ తీసుకొస్తాను అనగాని, ఏంటి నేను అడగకుండానే నువ్వు టీ తీసుకొస్తానంటున్నావా, ఏంట్రా సత్యం నీ పెళ్ళం ఇలా మారిపోయింది అని చెప్పాను. కానీ అదేమీ లేదులే అమ్మా నువ్వు కూర్చో అని చెప్పి మాట్లాడుతుంటాడు. బాలు మీనా ఇద్దరు బంగారు షాప్కి వెళ్ళేసరికి వాళ్ళు కాస్త ఇవి కవరింగ్ నగలు అని చెప్పడంతో, ఏంటి మొగుడు పెళ్ళాలిద్దరూ చాలా చాకచక్యంగా వచ్చారు, వచ్చి నగలు చూపించమని చెప్పి బంగారం అని చేతిలో పెట్టి ఇవి నగలు పట్టుకుని వెళ్ళిపోవడానిక ఎన్ని షాపులు తిరిగారేంటి, ఇలాగే మాయ చేస్తూ అందరినీ మోసం చేస్తూ ఉంటారా అంటూ ఘోరంగా అవమానిస్తాడు షాప్ వాడైతే. మీరు అని చెప్పనేసరికి, ఏమండి తప్పు మాది, సారీ అండి, అవి తెలుసుకోకుండా ఒకటనుకోని ఇంకొకటి తెచ్చేసాం, సారీ అండి అని చెప్పి బయటకు వచ్చాక చూసావా మీనా అతను ఎలా మాట్లాడుతున్నాడో అనగాని, తప్పు మనదే కదండి, అత్తయ్య గారు మనోజు ఏదో చేసుంటారు, లేదంటే వాళ్ళు అంత టెన్షన్ పడరు, నగలు ఇచ్చేటప్పుడు కూడా మీ అమ్మగారి చేతులు వణుకుతూనే ఉన్నాయి, నాకు అప్పుడే అనుమానం కలిగింది, నా బంగారం కదా ముట్టుకోరు అనుకున్నాను, చూసారా ఎంత మోసం చేశారని కానీ వదిలిపెట్టను మీనా, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా బాలు మీనా ఇద్దరు బయలుదేరి ఇంటికొస్తారు. తీరా మోసొచ్చేసరికి సుశీలమ్మ హాల్లో ఉంది. ఈ లోపు శృతి రవి అందరూ బెలూన్స్ తెచ్చి ఊదడం మొదలు పెడతాడు. వచ్చేసారమ్మ వీళ్ళు, ఇప్పుడు బయట పెట్టేస్తారేమో అని చెప్పి కంగారు పడుతూ ఉండగానే, ఏమండి ఇప్పుడు ఏం మాట్లాడకండి, అమ్మమ్మ గారు ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చారు, పుట్టినరోజు చేసుకుందామని. ఇప్పుడు మనం ఏమైనా గొడవ చేస్తే ఆవిడ బాధపడతారు, ఆవిడని బాధ పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పనేసరికి, సరే మరి గిఫ్ట్ అని చెప్పాను కానీ ఏదో ఒకటి చూద్దాంలేండి అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది మీనా. బాలు లోపలికి వస్తాడు. వచ్చేసరికి ప్రభావతి వంక మనోజ్ వంక చాలా కోపంగా చూస్తాడు. ఇంకా బెలూను ఊదేసరికి బెలూను పేలిపోవడంతో ఏమైందిరా, ఎక్కడికో వెళ్ళావు అని చెప్పాను కానీ ఏమీ లేదు మామయ్య అనగాని, మరి వాడు ఎందుకు అంత సీరియస్గా ఉన్నాడు మీనా అని చెప్పాను కానీ, అది కడుపులో ఉన్న మంట ఎలా బయటికి రావాలో తెలియట్లేదు మామయ్య గారు, ఆయన కడుపులోనే చాలా కోపాన్ని దాచుకున్నారు అని చెప్పనేసరికి ఎందుకమ్మా అనగానే తర్వాత చెప్తానులే మామయ్య గారు అని చెప్పి మీనా కాస్త అంటుంది. మా వీడు అగ్నిపర్వతంలా మండిపోతున్నాడే, ఏ క్షణాన్నైనా సరే పేలతాడు అని చెప్పి మనోజు ప్రభావతి ఇద్దరు కంగారు పడతారు. కంగారు పడేసరికి అమ్మ మీనా, మీ అమ్మని మీ చెల్లిని రమ్మని చెప్పు, మా అమ్మ పుట్టినరోజు వేడుక, అందరూ ఉండాలి, అందరినీ మా అమ్మ ఆశీర్వదిస్తే అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పనేసరికి సరే మామయ్య అనగానే నువ్వు చెప్పవులే కానీ నేను ఫోన్ చేసి చెప్తానులే చెల్లికి అని చెప్పి వెంటనే పార్వతమ్మకి ఫోన్ చేస్తాడు. ఇంకా ప్రభావతి కాస్త శోభకు ఫోన్ చేసి రమ్మని చెప్తుంది, ఇలా మా అత్తయ్య పుట్టినరోజు చేస్తున్నాము అని చెప్పి. ఏంటి ప్రభావతి గారు, మీ అత్తగారు కూడా పుట్టినరోజు చేస్తారా, మీకు అంత స్తోమత ఉందా అనగాని ఏదో స్తోమతలోనే చేస్తున్నాంలేండి అని చెప్పి ప్రభావతి కాస్త చెప్తుంది. ఇవిడికి డబ్బుందని ఎంతలా విక్రిస్తుందో అని చెప్పి అనుకుంటుంది. ఈలోపు పార్వతమ్మ కాస్త సత్యం ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పండి అన్నయ్య అని చెప్పాను కానీ మా అమ్మ పుట్టినరోజు ఉందమ్మా, ఇక్కడే చేస్తున్నాము, నువ్వు ఆ సుమతి శివ ముగ్గురు తప్పకుండా రావాలి అని చెప్పాను కానీ మేమెందుకులేండి అన్నయ్య అని చెప్పనేసరికి అలా కాదమ్మా, మా అమ్మ 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంది, ఆవిడ చేత ఆశీర్వాదం తీసుకుంటే మనకంతా మంచి జరుగుతుంది, నా మాట కాదనకుండా నువ్వు మా అమ్మ అందరూ, నువ్వు సుమతి అందరూ రండి, శివ వస్తే రానివ్వండి, లేదంటే లేదు అని చెప్పాను కానీ అలాగే అన్నయ్య అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సరే అని చెప్పి ఇంకా వెళ్ళాలంటావా అని చెప్పాను కానీ వెళ్ళకపోతే బాగోదమ్మా, మామయ్య గారు అంత పనిగట్టుకుని పిలిచిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు, నేను వస్తే ఏదైనా అంటారేమో అని చెప్పాను కానీ అక్కడ మామయ్య గారు ఉంటారు కదా, పైగా అమ్మమ్మ గారు కూడా ఉంటారు కాబట్టి అలాంటిదేమీ ఉండదు, వెళ్దాము అని చెప్పాను కానీ సరే అని చెప్పి అయితే ఆవిడ కోసం ఏదైనా తీసుకుందామా అని చెప్పాను కానీ ఎందుకులే అమ్మా అని చెప్పి ఏదో ఒకటి చూద్దాంలే అని ఇంక ఊరుకుంటారు. ఊరుకున్న తర్వాత సరేనని ఇంకా మరుసటి రోజు కూడా బాలు కోపంగానే ఉంటాడు. సత్యం గమనిస్తూనే ఉంటాడు. ఏంట్రా బాలు ఏం జరిగిందిరా అని చెప్పాను కానీ ఏమీ లేదులే నాన్న, తర్వాత చెప్తాను అని చెప్పి చెప్పడు. మీరు ఎక్కడికో వెళ్ళారు అనగానే అదంతా అవ్వదులే నాన్న అని చెప్పి సైలెంట్గానే ఊరుకుంటాడు.
బర్త్డే అంటే ఎవరొకరు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా. అందరూ కూడా శృతి రవి ఎవరికి తోచింది వాళ్ళు గిఫ్ట్ల రూపంలో తీసుకొస్తారు. సుశీలమ్మ మాత్రం తన ఫ్రెండ్స్ను చూడాలని ఉంది అని మాటల సందర్భంలో మీనాతో చెప్తుంది. అది కాస్త బాలు వింటాడు. ఎలాగా గోల్డ్ చైన్ ఇవ్వలేకపోయాను కదా, మా నానమ్మకి తన ఫ్రెండ్స్నైనా తీసుకొచ్చి తనని సంతోష పెడదాము అనుకుని పుట్టినరోజు నాడే ఇంకా బాలు ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాడు. ఈయన ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మీనా. అనుకుంటూ ఉండేసరికి పుట్టినరోజు నాడే వెళ్ళేసరికి ఇంకా అలా వెళ్ళిన తర్వాత రాజేష్ని తీసుకుని సుశీలమ్మ ఫ్రెండ్స్ ఎక్కడున్నారో ఏంటి అని అంటే ఒకళ్ళు తెలుసు, దాని ద్వారా అలా తెలుసుకోవచ్చని ఒక ఇద్దరిని తీసుకొద్దామన్న ఉద్దేశంతో బాలు కాస్త మొత్తం తిరిగి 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 ఎప్పటికో సాయంత్రం కేక్ కటింగ్ దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. ఈ లోపు మీనా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకా సత్యం ఎవరు చేసినా బాలు ఫోన్ లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఏమైంది అమ్మ మీనా, మీ ఇద్దరు ఏమన్నా గొడవ పడ్డారా ఏంటి అని చెప్పాను. కానీ ఏమీ లేదు అమ్మమ్మ గారు, మరి ఎందుకు బాలు ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదు, ఉదయం అనగా వెళ్ళారు, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారో ఏంటో ఏమీ తెలియట్లేదమ్మమ్మ అంటూ ఇంకా మీనా ఏడుస్తూ మాట్లాడేసరికి, ఎందుకమ్మా మీనా ఏడవడం, బాలు వచ్చేస్తాడులే, టెన్షన్ పడకు, వస్తాడు, ఈరోజు నా పుట్టినరోజు కదా, ఖచ్చితంగా వస్తాడు, నాకేదైనా తేవడం కోసమో లేదా ఏదైనా అర్జెంటు పని ఉండడం వల్ల వెళ్ళుంటాడు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమో అని చెప్పనేసరికి అమ్మమ్మ గారు అని కింద నుంచి పిలుపులు వస్తాయి. రా మీనా కిందకి వెళ్దాం అనగానే ఈలోపు బాలు కాస్త రానే వస్తాడు. రావడంతో ఎక్కడికి వెళ్ళిపోయావరా, ఉదయం నుంచి ఫోనులు చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పనేసరికి లోపలికి తీసుకురారా రాజేష్ అని చెప్పాను. కానీ ఇద్దరు ముసలి వాళ్ళని లోపలికి తీసుకొస్తాడు. వీళ్ళెవరో నీకు గుర్తున్నారా షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి వాళ్ళిద్దరి పేర్లు పెట్టి పిలుస్తుంది. అవును, నీ ఫ్రెండ్స్ కోసమే ఉదయం నుంచి తిరుగుతున్నాను, నీకు ఇంతకు మించిన బహుమతి నేనేమీ ఇవ్వలేకపోతున్నాను అని చెప్పనేసరికి ఇంకా వస్తారు. ఈలోపు సుమతి ఇటు పార్వతమ్మ అందరూ కూడా వస్తారు. శోభ కూడా వస్తుంది. వచ్చేసరికి వెళ్ళు వెళ్ళు తొందరగా రెడీ అయ్యిరా అని చెప్పాను. కానీ అమ్మ మీనా అని చెప్పనేసరికి వాళ్ళిద్దరికీ జ్యూసులు తీసుకొచ్చి ఇస్తుంది మీనా. అయితే అందరికీ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఒక్క నిమిషం ఆయన రెడీ అయి వచ్చేస్తారు, కేక్ కటింగ్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి మీనా చెప్పడంతో ఈ లోపు అందరికీ కూడా స్నాక్స్ పెడుతుంది. బాలు రానే వస్తారు. రావడంతో ఇంకా వాళ్ళిద్దరినీ పక్కన నిలబెట్టుకుని సుశీలమ్మ చాలా సంతోషపడిపోతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది, నేను చనిపోయేలోపు మిమ్మల్ని చూస్తానా అని అనుకున్నాను అని చెప్పనేసరికి మీ బాలు ఏనే హడావిడిగా రెడీ అయ్యింది మరీ తీసుకుని వచ్చాడు, నువ్వు మా కోసం ఎదురు చూస్తున్నావో అని చెప్పాడు. ఈరోజు నీ పుట్టినరోజు, మా షీలా డార్లింగ్కి పుట్టినరోజు బహుమతిగా మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను అని చెప్పాడు. ఎంతో సంతోషంగా ఉంది నిన్ను ఇలా చూడడం అంటూ వాళ్ళు వీళ్ళు అంతా మాట్లాడుకుంటారు.
ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత చాలా సంబరపడిపోతుంది ఇంకా సుశీలమ్మ అయితే. ఇంకా బాలు కేక్ కట్ చెయ్యి అని చెప్పాను కానీ అక్కడ అంతా కూడా రోహిణి ఇటు శృతి ఇద్దరు కూడా కేక్ దగ్గర అంతా కూడా డెకరేషన్ చేసి కేక్ సెట్ చేస్తారు. కేక్ సెట్ చేసేసరికి అంతా బాగానే ఉంటుంది. అందరూ కేక్ కటింగ్ చేసి బాలు కేక్ సత్యానికి తినిపిస్తుంది. సత్యం తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరికీ కూడా తినిపించిన తర్వాత అందరూ బహుమతులు ఇస్తూ ఉంటారు. ఇంకా పార్వతమ్మ కూడా చీర ఒకటి తీసుకొచ్చిస్తుంది. చీర కూడా తీసుకొచ్చి ఇచ్చేసరికి నువ్వెందుకు పార్వతి అనగానే ఏదో చిన్న బహుమతమ్మ, మీకు ఇచ్చుకునే అంత గొప్ప మనసు మాకు లేదు, మీరు మా మీనాని ఎంతో సొంత మనవరాలుగా చూసుకుంటున్నారు, ఏదో మాకు తోచింది తీసుకొచ్చాము అని చెప్పనేసరికి అందరూ అన్నీ ఇస్తారు. బాలు మీనా మాత్రం నిలబడిపోతారు. ఏంటి బాలు ఏం తీసుకురాలేదా ఏంటి? మా షీలా డార్లింగ్ మా షీలా డార్లింగ్ అంటూ రావడంతోటే అమ్మమ్మ గారిని ఎత్తుకుని మరీ తిప్పేస్తావు, చిన్నప్పటి నుంచి నిన్ను పెంచారు అని కూడా చెప్తూ ఉంటావు కదా, మరి నువ్వేమీ తీసుకురాలేదా అని చెప్పనేసరికి ఏం తీసుకురాలేకపోయాము అని చెప్పాను కానీ అంతేలే, మాటలు మాత్రమే కోటలు దాటుతాయి, అంతకుమించి మీరేం చేయగలరు, మీరేమీ చేయలేరు. మనోజ్ ఏం తీసుకొచ్చావు అని చెప్పాను కానీ చైన్ తీసుకొచ్చానని మనోజ్ కాస్త చైన్ ఇస్తాడు. ఎందుకంటే వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు కదా, 1,00,000 రూపాయలు ఉన్నాయి కదా, 1,00,000 రూపాయల్లో మరొక 1,00,000 రూపాయలు వేసి, అంటే వాళ్ళ దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయి కదా, సో అవి కూడా వేసి ఇంకా చైన్ అయితే తీసుకొస్తారు. ఇదిగో మా అమ్మమ్మ అని చెప్పి చైన్ కాస్త మెడలో వేస్తారు. మేం చూసావా ఎంత గొప్పగానో చైన్ తీసుకొచ్చాము, ఎందుకంటే మనోజ్ బిజినెస్ చేస్తున్నాడు కదా, ఎప్పుడూ ఈ మనవణ్ణి తప్ప ఏ మనవణ్ణి మీరు ప్రేమగా చూడడం నేను చూడలేదమ్మమ్మ, కానీ ఆ మనవడే మీకేమీ గిఫ్ట్ కూడా ఇవ్వలేకపోయాడు, ఆ మనవడు మీకు ఏమీ చేయలేకపోయాడు. బాలు మాటలు చెప్పడమే తప్ప ఏమీ చేసేది ఉండదు, డబ్బు ఏమైనా ఉంటే తాగుడు తాగుతాడు తప్ప అంతకు మించి ఏమీ ఉండదు. ఆ మీనా ఏమిస్తుంది, పూలు అమ్ముకునేది పూలు తప్ప ఏముంటాయి తన దగ్గర అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు రోహిణి అని చెప్పాను కానీ ఉన్నదే కదా మాట్లాడుతున్నాను, రోహిణి అన్న దాంట్లో తప్పే ఉంది మీనా, మీరు ఎప్పుడూ షీలా డార్లింగ్ అమ్మమ్మ గారు అంటూ మా అత్తగారు మిమ్మల్ని ఎప్పుడూ ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటారు, అయినా మీరు ఆవిడ పుట్టినరోజుకి చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వలేదు, కనీసం ఏమీ తీసుకొచ్చి ఇవ్వలేదు అని చెప్పి ప్రభావతి కూడా మాట్లాడుతుండేసరికి బాలు చెప్పేద్దాం అనుకుంటాడు. కానీ వద్దని మీనా చేయి పట్టుకుని ఆపుతుంది. ఎందుకంటే అది సుశీలమ్మ ఇచ్చిన బంగారమే కదా, అమ్మేశారు అన్న విషయం తెలిస్తే తనెక్కడ బాధపడుతుందా అన్న ఉద్దేశంతో బాలు మీనా కాస్త చెప్పనివ్వదు. చెప్పకపోయేసరికి ఇంకా ఏమిస్తారులే, మీ దగ్గర ఏముంది అనగానే, అవునులే అమ్మ, వాళ్ళ దగ్గర ఏముంటుంది, ఉన్నదంతా మీ అత్తగారు మీరే తీసేసుకుంటున్నారు కదా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు పార్వతి అనగానే, ఏం మాట్లాడుతున్నానో మీకు తెలియడం లేదా వదిన గారు అని చెప్పనేసరికి, నాకేం తెలుస్తుంది అని చెప్పాను కానీ మీనా బంగారం అంతా అమ్ముకు దొబ్బారు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. మీనా బంగారం అమ్మడం ఏంటి అని చెప్పాను కానీ, ఏ నాకు తెలియదు అనుకుంటున్నారా, పాపం మీనా బాలు ఆ బంగారం తాకట్టు పెట్టి పెద్ద ఆవిడ కోసం చైన్ తీసుకుందామని ఎంతో ఆతృతగా వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళాక అసలు విషయం తెలిసింది, అది గిల్టు బంగారం అన్న విషయం. అంతే కదా మీనా అని చెప్పనేసరికి, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసమ్మా అని చెప్పాను కానీ, పెద్దావిడికి ఏదొకటి తీసుకుందామని నేను ఒక షాపుకి వెళ్ళాను. ముందు వెళ్ళేసరికి అక్కడికి మనోజ్ వచ్చాడు. మనోజ్ వచ్చి, నీ బంగారమే, నీ చెవులీలు నాకు బాగా గుర్తు కదా, ఆ చెవులీలు, గాజులు, మంగళసూత్రాలు మొత్తం కలిసి అమ్మేసి 4 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆ బంగారం నీదే అని మనోజ్ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి చూపించమంటే ఆ షాప్ అతను కూడా చూపించాడు. ఇది మీనా బంగారమే, మీనా బంగారం మనోజ్ అమ్మడం ఏంటి అని ఆశ్చర్యపోయాను. సర్లే కదని అతను రేట్ ఎక్కువ చెప్పాడని చెప్పి నేను బయటకు వచ్చేసి చిన్న పని చూసుకుని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళేసరికి అప్పటికే మిమ్మల్ని ఆ షాప్ అతను అవమానిస్తున్నాడు. భార్యాభర్తలిద్దరూ బాగానే వచ్చి ఇలా మోసం చేస్తున్నారా, గిల్టు నగలు తీసుకొచ్చి ఈ రకంగా మమ్మల్ని మోసం చేస్తున్నారా అంటూ ఆ షాప్ అతను మిమ్మల్ని నోటుకొచ్చేటట్టు తిట్టడం నేను చూశాను, అందుకోసమని చెప్తున్నాను. అప్పుడు నాకు అర్థమైంది, అంటే మీ బంగారం వీళ్ళే అమ్మేసుకుని మనోజ్ అమ్మేశాడు, ఆ విషయం దాచిపెట్టి మీకు రోల్డ్ గోల్డ్ నగలిచ్చారని మీరు అవి తీసుకొచ్చి తాకట్టు పెట్టి పెద్దావిడికి చైన్ తీసుకుందామని అనుకున్నారన్న విషయం నేను అంతా కూడా పక్క నుంచి గమనిస్తూనే ఉన్నాను. ఎందుకు నేను ఎదురు పడితే మీరు ఇంకా బాధపడతారు, తల వంచుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు రోహిణి ఈ రకంగా అవమానిస్తుంది అని చెప్పాను కానీ, ఏంటి మనోజ్ ఏం మాట్లాడుతుంది ఆవిడ, నిజంగానే రోహిణి మీనా బంగారాన్ని నువ్వు అమ్మేశావా అని చెప్పనేసరికి, ఇంకెందుకు దాస్తారత్తయ్య చెప్పండి, ఈయన ఇందాకటి నుంచి కూడా కడుపులో పెట్టుకుని తన్ని తాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఇందాక నుంచి కూడా ఉన్నది అందుకోసమే. ఏ రాగానే ఎందుకు చెప్పలేదో తెలుసా, అమ్మమ్మ గారు బాధపడతారని. అమ్మమ్మ గారు నా మీద ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన బంగారం అది, అలాంటి తప్పుడు ఆ బంగారాన్ని నేను వేసుకోను అని చెప్పాను. ఎందుకంటే అది పుట్టింటి వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వద్దు అని చెప్పాను. అది ఎప్పటికైనా నాదే కదా, అసలు నా బంగారాన్ని మీ అబ్బాయికి ఇవ్వడం ఏంటి, ఏ బిజినెస్లు చేస్తున్నాడు అని పెద్ద గొప్పగా రూమ్ ఇవ్వడానికి కూడా బాధపడిపోయాడు కదా మీ పెద్ద కొడుకు, మరి నా బంగారాన్ని అమ్ముకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పాను. కానీ ఏంటి ప్రభ ఏం మాట్లాడవేంటి అని చెప్పాను కానీ మీరు ఇలాగే సైలెంట్గా ఉంటే కుదరదన్నయ్య గారు. ఈరోజు నా కూతురు బంగారాన్ని అమ్ముకుని పోనీ ఆ విషయాన్ని బయట పెట్టారా? లేదు. షాపు వాడు ఎంత దారుణంగా అవమానించి మాట్లాడాడు నా కొడుకు కూతుర్ని అల్లుణ్ణి. వాళ్ళు అలాంటి పనులు చేసేవాళ్ళ కాదు కదా. మరి అలాంటి తప్పుడు వాళ్ళని అంత దారుణంగా అవమానిస్తే నాకు ఎంత బాధ కలుగుతుంది. ఈ విషయం మీకు రాగానే చెప్దామనుకున్నాను, కానీ మీ అమ్మగారి పుట్టినరోజు వేడుకలో మీరు సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషమయ సమయంలో మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఇప్పుడు మీనా బాలు ఏం తీసుకురాలేదని ఈ రోహిణి వాళ్ళను అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? అందుకే ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. సారీ అల్లుడు గారు, మీరు ఏ కారణం చేత చెప్పకుండా ఉండిపోయారో నేను మాత్రం ఉండలేకపోయాను. నా అల్లుణ్ణి నా కూతుర్ని అవమానిస్తూ ఉంటే చూస్తూ ఉండలేకపోయాను, అందుకే చెప్పాల్సి వచ్చింది. నన్ను క్షమించండి అని చెప్పి పార్వతమ్మ కాస్త అనేసరికి ఏంటి ప్రభ ఏంటిదంతా అని చెప్పి సత్యం అడుగుతాడు. అది అది అని చెప్పనేసరికి చెప్పరా మనోజ్ అంటూ మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. ఇంకా సత్యం అయితే అది కాదు నాన్న అని చెప్పాను కానీ ఏంటి మనోజ్ ఏంటిదంతా అంటే నువ్వు 4 లక్షలు అమ్మాను అన్న సరుకులు ఏమయ్యాయి? మరి అవి సరుకులు అమ్మితే ఆ వచ్చిన డబ్బులు ఏం చేశావు? మీనా బంగారాన్ని అమ్మి మరి 4 లక్షలు తీసుకోవడం ఏంటి? అందులో 1,00,000 రూపాయలైనా నాకు తీసుకొచ్చి ఇచ్చావు, అందుకనేనా ఆ 1,00,000 రూపాయలు సంపాదించాడు అని మీ కొడుకు అని నేను అందరి ముందు చెప్పినా అత్తయ్య ఏమాత్రం రియాక్ట్ కాకుండా సైలెంట్గా ఊరుకుంది. నాకు అప్పుడే అనుమానం కలిగింది. ఆల్రెడీ చెప్పాడు అన్నారు కాబట్టి అందుకేనేమో అనుకున్నాను తప్ప మీరు ఇద్దరూ కలిసి ఎంత మోసం చేస్తారని అనుకోలేదు. ఒక మాట చెప్పనా అత్తయ్య, ఈరోజు మీ అబ్బాయి ఇంత దారుణంగా చెడిపోవడానికి, ఇంత సోమరిపోతులా తయారవ్వడానికి కారణం మీరే. ఏ చిన్న తప్పు చేసినా దాన్ని దాచిపెడతారు, మీరు ఏదో ఒకటి చేసి కప్పిపుచ్చుతారు. ఇప్పుడు మీరు చేసింది అదే. ఎంత పెద్ద తప్పు చేశారు. పాపం మీనా వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ గారికి కొందాము అనుకున్నారు, కానీ ఆ విషయమైనా మీరు చెప్పారా? అది చెప్పలేదు. చెప్పకుండా ఎంత దారుణంగా మీరు ఉంటారని అస్సలు అనుకోలేదు అత్తయ్య, మీరు ఎంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి రోహిణి కాస్త చెప్పేసరికి సత్యం కాస్త ప్రభావతి మీద చెయ్యెత్తుతాడు. అసలు ఏం జరిగింది ప్రభా అని చెప్పనేసరికి ఇంకా మనోజ్ ప్రభావతి కాస్త జరిగిన విషయం అంతా చెప్తుంది. మొత్తం విషయం చెప్పేసేసరికి ఒక్కసారిగా సత్యం, ఒక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదురా, వెళ్ళిపో వెళ్ళిపో, తక్షణమే వెళ్ళిపో, నువ్వెంత దరిద్రులుగా తయారవుతుంటే జరిగిన విషయం కూడా చెప్పకుండా నువ్వు మీ అమ్మ కలిసి ఇంత మోసం చేస్తారని అనుకోలేదు. పైగా మీనా బాలు అడగడంతోటే బంగారం తీసుకొచ్చి ఇవ్వడానికి ఎన్ని నాటకాలు ఆడావు ప్రభా. బంగారం ఎందుకు వద్దని చెప్పింది కదా అంటూ సాగదీసుకుని మరీ మాట్లాడేవు కదా. ఇంత దారుణంగా ఈ రకంగా ప్రవర్తిస్తావని అస్సలు అనుకోలేదు ప్రభా. నువ్వు ఈ రకంగా వీడిని సపోర్ట్ చేస్తూ ఉంటే ఎప్పటికీ కూడా వీడు అభివృద్ధి చెందలేడు, వీడు ఎప్పటికీ కూడా గొప్పవాడు కాలేడు. నీ కొడుకుని నువ్వే నాశనం చేస్తున్నావు, నీ కొడుకును నువ్వే సర్వనాశనం చేస్తున్నావు అంటూ సత్యం కాస్త ప్రభావతిని కొట్టినంత పని చేస్తాడు. వెళ్ళిపోండి, ఇక్కడ ఒక్క క్షణం ఉండొద్దు. నా కొడుకు కోడలు అందరూ కూడా ఒకే ఇంట్లో ఉండాలని, ఉమ్మడి కుటుంబంలో ఉండాలని కోరుకున్నాను. కానీ ఎప్పటికీ మనోజు రోహిణీల వల్ల, ప్రభావతి వల్ల ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ అవమాన పడుతూనే ఉన్నారు. అందుకే మీ ముగ్గురు ఇంట్లో ఉండొద్దు, వెళ్ళు, ఆ కొడుకే చూసుకుంటాడు నిన్ను. నిన్ను ప్రతిసారి నువ్వు వాడిని వెనకేసుకొస్తూ వాడు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుతున్నావు కదా ప్రభా. వెళ్ళు, వాడే నిన్ను చూసుకుంటాడు. ఇంక మీదట నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. ఈ రోజుతో నీకు నాకు బంధం తెగిపోయిందని అనుకుంటాను అంటూ సత్యం కాస్త చెప్పేసరికి, ఒరే సత్యం ఆవేశపడకురా అని చెప్పాను. కానీ ఆవేశపడకుండా ఏం చేయమంటావమ్మా? వీళ్ళు ఇంత పని చేసి, ఇంత పెద్ద అబద్ధం ఆడి, ఇంత మోసం చేసి కూడా డూప్లికేట్ బంగారాన్ని తీసుకొచ్చి మీనా బాలులకిస్తారా? అసలు మీనా బంగారమే వేసుకోనంది మీనా బంగారం అడిగేసరికి వాళ్ళు ఎలా ఇచ్చేశారు? ఎంత తప్పుగా ఆలోచించారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ అంత అవమానపడ్డారు. ఇదంతా జరగడానికి కారణం వీళ్ళిద్దరే కదా. ప్రభావతి ఎప్పుడూ మనోజ్ గారిని ఇలా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది అని చెప్పి ఇంకా సత్యం కాస్త ప్రభావతిని మనోజ్ని ఇంటి నుంచి బయటకు గెంటేసేసరికి, ఒరే సత్యం అంతా కూర్చుని మాట్లాడుకుందాం, చూద్దాం, ఇంకా నువ్వు ఈ విషయాన్ని పెద్ద చేయకు, సైలెంట్గా ఉండండి అనగానే, సరే సుశీలమ్మ ఇంకా మేము వెళ్తాము అని చెప్పాను. కానీ సరే, ఇలాంటి ఇంట్లో మాత్రం ఎప్పుడూ మనశ్శాంతి ఉండదు. పాపం బాలు ఎంత కష్టపడ్డాడో మేం చూసాము. నీకోసం ఏమీ తీసుకురాలేకపోయామని కనీసం మమ్మల్నైనా తీసుకురావడానికి మమ్మల్ని ఒప్పించి ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చాడో తెలుసా? కారులో ఎక్కడ ఏ మాత్రం కుదుపు కూడా తగలనివ్వకుండా ఎంతో ప్రేమ చూపించి ప్రతి క్షణం ఏం కావాలి ఏం కావాలి అంటూ మమ్మల్ని ఎంతో శ్రద్ధగా ఇంతవరకు తీసుకొచ్చాడు బాలు. బాలు లాంటి గొప్పవాడిని ఎప్పుడూ బాధ పెట్టకండి, అది మీకే మంచిది కాదు అని చెప్పి సుశీలమ్మ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఇంకా చెప్పేసి సరే అని ఇంకా బాలుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే పార్వతమ్మ చెప్పిన నిజంతో ఇంట్లో వాళ్ళకి ప్రభావతి మనోజ్ చేసిన విషయం బయటకు రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.